ఆర్థికవేత్తలు మనల్ని చల్లగా లెక్కలు వేసేవాళ్లని చెప్పడానికి ఇష్టపడతారు. కానీ మార్కెట్లు కొంచెం కదిలిన వెంటనే మనం మన బడ్జెట్లను పక్కన పెట్టి ప్లాస్టిక్ కార్డులను పార్టీలో కాగితాలు చల్లినట్లు వాడేస్తాం. ఈరోజు మనం ఈ తెలివైన ఆర్థిక నమూనాలను గందరగోళంగా ఉండే మనుషులతో పోల్చి చూద్దాం. మన మెదడు తీరు లెక్కలు కాదు, ఎవరు తొందరగా పదవి విరమణ చేస్తారో, ఎవరు 50 ఏళ్ల వయసులో కూడా నూడిల్స్ మైక్రోవేవ్లో వండుకుంటూ ఉంటారో ఎలా నిర్ణయిస్తుందో చూద్దాం.
అప్పుడు 2008లో నోబెల్ బహుమతి గ్రహీతలంతటి తెలివైన నిపుణులను నియమించుకున్న అవే బ్యాంకులు కేవలం ఒక నెలలో $0.5 ట్రిలియన్ నష్టపోయాయి. సమస్య స్ప్రెడ్షీట్లో లేదు, అది ప్రతి ట్రేడర్ గుండెల్లోని భయంలో ఉంది. మొదట భయంతో బిగుసుకుపోయి ఆ తరువాత మార్కెట్ పడిపోయినప్పుడు సెల్ బటన్ నొక్కారు. నిపుణులే తమ స్వంత నియమాలను పాటించలేకపోతే ఇక మనలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటి?
మనకు పూర్తి సమాచారం ఉంటే మనం ఎప్పుడూ ప్రయోజనాన్ని పెంచుకోవడానికే చూస్తామని టెక్స్ట్ బుక్స్ చెబుతాయి. కానీ వాస్తవంలో మనలో చాలా మంది ఫ్రెండ్లీగా వినిపించే 401(k) ప్లాన్ను ఎంచుకుని దానిలో కూడా వాటాను ఎప్పుడూ పెంచరు. ఆర్థిక నమూనాలు మనల్ని మిస్టర్ పర్ఫెక్ట్లా ఊహించుకుంటే మనం మాత్రం గజనీలా ప్రవర్తిస్తాం. సిస్టమ్ 1 మనలో ఉండే ఒక ఉత్సాహవంతుడైన రూమ్మేట్ లాంటిది. ఇప్పుడే కొనుక్కో, ధరలు పెరుగుతూనే ఉంటాయి అని అరుస్తుంది. సిస్టమ్ 2 ఒక నెమ్మదస్తుడైన ప్రొఫెసర్ లాంటిది. ఏమో అని చెప్పడానికే కాఫీ తాగి స్ప్రెడ్షీట్ చూసి చెప్తానంటుంది. మార్కెట్లు సిస్టమ్ 1 యొక్క వేగంతో కదులుతాయి. మరి స్టీరింగ్ ఎవరి చేతుల్లో ఉంటుందో మీరే ఊహించుకోండి. ఒక రూపాయి సంపాదించినప్పుడు కలిగే ఆనందం కన్నా ఒక రూపాయి కోల్పోయినప్పుడు కలిగే బాధ రెండింతలు ఎక్కువగా ఉంటుంది. ఈ బలహీనతే సాధారణ మార్కెట్ పతనాలను కూడా పెను తుఫానులుగా మారుస్తుంది. 2020లో S&P 3 వారాల్లో 30% నష్టపోయింది. దానికి కారణం కంపెనీల ఆదాయాలు మాయమవడం కాదు, లక్షలాది మంది తమ ఫోన్లలో కనపడే ఎరుపు రంగు నష్టాలను భరించలేకపోవడమే. వారు కాగితంపై ఉన్న నష్టాల బాధ నుండి తప్పించుకోవడానికి నిజమైన నష్టాలను మూటగట్టుకున్నారు. FTX కుప్పకూలడానికి ముందు 20లలో ఉన్న యువత టిక్టాక్లో అప్పులు చేసి దాని టోకెన్ను కొంటున్నామని గొప్పగా చెప్పుకున్నారు. ఎందుకంటే అత్యుత్తమ వెంచర్ క్యాపిటలిస్టులు మాకు అండగా ఉన్నారు అని నమ్మారు. కన్ఫర్మేషన్ బయాస్ ప్రతి హెచ్చరికను ఫిల్టర్ చేసింది. అతి విశ్వాసం రాకెట్ బూస్టర్లను తొడిగింది. ఆ టోకెన్ల విలువ ఇప్పుడు దాదాపు 0. కానీ ఆ విద్యార్థి రుణాల వడ్డీ మాత్రం పెరుగుతూనే ఉంది.
తులిప్లైనా, డాట్ కామ్లైనా, స్పాక్లైనా, వేషాలు వేరైనా ప్రతిస్పందన ఒక్కటే. అందరూ సులభంగా డబ్బు సంపాదించడం గురించి గొప్పలు చెప్పుకుంటున్నప్పుడు మన మెదడులోని అమిగ్డాలా నువ్వు వెనకబడిపోతున్నావ్ అని గుసగుసలాడుతుంది. కదలకుండా ఉండటం దూకడం కంటే ఎక్కువ ప్రమాదకరంగా అనిపిస్తుంది. కాబట్టి మనం దూకేస్తాం. ఫైనాన్షియల్ మోడల్స్ దీనిని అహేతుకమైనది అంటాయి. కానీ ఇన్స్టాగ్రామ్ మాత్రం మామూలే కదా అంటుంది. అమెరికాలోని సగం మంది కార్మికులకు పదవీ విరమణ పథకం అందుబాటులో ఉంది. కానీ కేవలం మూడింట ఒక వంతు మంది మాత్రమే యజమాని ఇచ్చే పూర్తి వాటాను తీసుకుంటారు. దీని అర్థం ఉచితంగా వచ్చే డబ్బు టేబుల్ పైనే వృధా అవుతోంది. ఎందుకంటే దూరంగా ఉన్న లక్షల రూపాయల కన్నా ఈ రోజు తాగే కాఫీనే గొప్పగా అనిపిస్తుంది. ఆర్థిక శాస్త్రం కంపౌండింగ్ అని అరుస్తోంది. మెదడు మాత్రం నెరిసిన జుట్టును చూసి భవిష్యత్తులో నా సంగతి నేను చూసుకుంటాను అని చెబుతుంది. మీ మెదడు మిమ్మల్ని ప్రేరేపించిన అత్యంత తెలివితక్కువ ఆర్థిక నిర్ణయం ఏదో కామెంట్ చెయ్యండి. ఆర్థిక తప్పిదాల మ్యూజియంను మనమందరం కలిసి నిర్మిద్దాం. అలాగే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి. తద్వారా దుకాణాలు మీ జేబును ఎలా ఖాళీ చేస్తాయో చెప్పే తరువాతి ఎపిసోడ్ను మీరు మిస్ కారు. బ్రిటన్ పెన్షన్లను ఆప్ట్ ఇన్ ఎంచుకుంటేనే వర్తించేది నుండి ఆప్ట్ అవుట్ వద్దనుకుంటేనే తప్పించేదిగా మార్చింది. ఒక్క పైసా ఖర్చు లేకుండానే భాగస్వామ్యం 61% నుండి 91%కి పెరిగింది. ఎంచుకునే స్వేచ్ఛ అందరికీ ఉంది. కేవలం డిఫాల్ట్ ఎంపిక మాత్రమే మారింది. చిన్న చిన్న మార్పులు ఆదివారం నాటి ఉపన్యాసాలను మించి ఎప్పుడూ మెరుగైన ఫలితాలనిస్తాయి. ఒక వార్త చూసినా 24 గంటలలోపు ఎప్పుడూ పెట్టుబడిని కొనవద్దు లేదా అమ్మవద్దు. అలారం పెట్టుకోండి, నడకకు వెళ్ళండి, మీలోని సిస్టమ్ 2 ఆలోచించడానికి సమయమివ్వండి. చాలా సందర్భాలలో ఆ తొందరపాటు తగ్గిపోతుంది మరియు మీరు అమ్మేయాలనుకున్న పెట్టుబడి విలువ మళ్లీ కోలుకుంటుంది. మీకు జీతం పడిన రోజే పొదుపు ఖాతాకు డబ్బు బదిలీ అయ్యేలా షెడ్యూల్ చెయ్యండి. ఒకసారి డబ్బు మీ చేతి నుండి వెళ్ళిపోతే వర్తమానానికి ప్రాధాన్యత ఇచ్చే మనస్తత్వం తన పట్టును కోల్పోతుంది. బ్యాంకులు దీనిని ఆటోమాటిక్ స్వీప్ అంటాయి. మీరు దీనిని మర్చిపో ధనవంతుడు అవ్వు అని పిలుచుకోవచ్చు. ఆర్థికవేత్తలు పరిపూర్ణమైన మానవుల చిత్రాన్ని గీసి వారికి హోమో ఎకనామికస్ అని పేరు పెట్టారు. కానీ తేలిందేమిటంటే మనం హోమోసెపియన్స్, ఆతృత, ఆశ, పక్షపాతం మరియు అందమైన లోపాలు ఉన్నవాళ్లం. మార్కెట్లు స్ప్రెడ్షీట్లను ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. కానీ మీరు నష్టభయం, అతి విశ్వాసం, గుంపు ఒత్తిడి మరియు వర్తమాన పక్షపాతం వంటి వాటిని గుర్తిస్తే మీరు రక్షణ కవచాలను నిర్మించుకోవచ్చు. ఇవి మీ భావోద్వేగ లోపాలను చిన్న చిన్న దెబ్బలుగా మారుస్తాయి. నిపుణులు మనం మనుషులని మర్చిపోయారు. దాన్ని గుర్తించుకోవడం ద్వారా మీరు చివరకు నియంత్రణ సాధిస్తారు.